ఇబ్బందులు పెట్టినా మీరు ధైర్యంగా ఉండండి, కాపాడుకునే బాధ్యత నాది. ఈరోజు ఏదో జరిగిందని అధైర్యపడాల్సిన అవసరం లేదు. నేను ఎగ్జాంపుల్ ఇంతకుముందే చెప్పిన, మనకు ఒక కౌన్సిలర్ గెలవనప్పుడు నేను అత్యధిక మెజార్టీతో గెలిచాను. ఇలా కౌన్సిలరే కాదు, మీలాంటి గల్లీలో ఓట్లు వేయించేది. మీరు వేస్తే వాళ్ళు కౌన్సిలర్ అయ్యారు, మీరు వేపిస్తే నేను ఎమ్మెల్యే అయినా. మాకేదో పదవి ఎక్కడి నుంచి వచ్చేది కాదు, వాళ్ళు అనుకుంటారు బాబు చూసి బల్పని. నేను చాకచక్యంగా మన కార్యకర్త నిలబడితే కూడా నచ్చజెప్పి అన్ని చేసి 11 మందిని యునానిమస్గా చేసుకున్నాం. ఉత్తగా అవుతారా యునానిమస్గా? ఎట్లా నిలబడ్డా మనం ఓడిపోతాం, ధర్మాన్ని చెప్పిందే విందామని చెప్పి ఆ రోజు సపోర్ట్ చేసింది. ఈసారి గెలవమని వాళ్ళు పోయిన వాళ్ళు ఎట్లా గెలుస్తారో గెలవమని నేను చూసుకున్న వాళ్ళ సంగతి. పోయిన దాంట్లోకి ఒక్కరు గెలిచినా నేను దేనికంటే దానికి ఉంటా. కానీ నేను ఆశ్చర్యం ఏంటంటే అవిశ్వాసం లేదు, ఏది లేదు, పెట్టే అవకాశం కూడా లేదు, ఎందుకు తొందరపడ్డట్టు? ఇంకోటి వద్దు పో అంటే నేను వస్తా వస్తా అని పోవడం అయితే విచిత్రం. ఇప్పుడే చూస్తాను నేను. నాకు వద్దే వద్దు, నాకు అవసరం లేదన్నాక పోవడం అయితే సిగ్గుచేటు. నేను అంటున్నా వాళ్ళు ఏదో ఊళ్ళో ముఖమే, వాడలు ఏ ముఖం పెట్టుకుని తిరుగుతారో తిరుమా, వాడల ప్రజలే అంటున్నారు నువ్వు ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు అని. ఇప్పటికే నేను అడుగుతున్నా, బాధాకరం ఏంటంటే ఇందాక సంపత్ చెప్పినట్టు ఫస్ట్ టైం 100 100 వచ్చినాయి దళిత బంధు. ఆ 100లో నేను పెట్టదలుచుకున్న అందరు కౌన్సిలర్లకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు పెట్టచ్చు. కానీ ఫస్ట్ ఫస్ట్ బదనం అవుతాం, నెక్స్ట్ టైం వచ్చి దాంట్లో పెడదాం, ఎవరైనా పెడదాం, పేదలు ఉన్నారు ఎస్సీలకు కూడా అని కౌన్సిలర్లు అడిగినా, సర్పంచ్లు అడిగినా, మా పేద జడ్పీటీసీ అడిగినా ఇవ్వలే. రాజు ఏదో చేసిన పిల్లవాడిని నాతో మొదటి నుంచి ఉన్నాడు చేతి కింద నమ్మిస్తే దళిత బంధు తీసుకొని నీ జన్మలో కూడా కౌన్సిలర్ చేస్తే నువ్వే మాయమైతే నేను ఎవరు చెప్పాలి? ఎవరిని నమ్మాలి? ఎవరిని నమ్మాలి? ఇవాళ.